ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన జర్నీ విత్ సాయి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఖచ్చితంగా ఒకరోజు అనుకోకుండా చాలా గొప్ప ధనవంతుడు అవ్వడం అనేది చా హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంటేజ్ కన్ఫామ్ అని చెప్పేసి బాబా తెలియజేస్తున్నారండి. అలాంటి పరిస్థితి నీకు వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడైతే ధనవంతుడు అయ్యావు అని చెప్పి నువ్వు ఫీల్ అవుతావో అలాంటి సమయంలో ఈ ఐదు విషయాలను మటుకు ఎవ్వరికీ కూడా తెలియచేయకు అని చెప్పి బాబా అంటున్నారండి. ఏంటి బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. బాబా ఏమంటున్నారు అని అంటే, ఖచ్చితంగా అండి ఏదో ఒక రోజు నువ్వు సడన్గా నువ్వు ఊహించకుండా నువ్వు మనం ఒక్కొక్కసారి అనుకుంటామండి, పలానా టైంలో నాకు ఇంత ఆదాయం వస్తుంది, నాకు రావాల్సిన ఒక సొంత ఆస్తులు కానీ లేదంటే ఏదో ఒక రకంగా మన బిజినెస్లో ముందుకు రావడం కానీ అనుకోని లాభం అండి. ఇప్పుడు సడన్గా ఒక అతను గొప్పవాడు అవ్వాలి, ఒక ధనవంతుడు అవ్వాలి అని చెప్పి మనం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటామండి. అది మనం ఊహించినప్పుడు కాకుండా అనుకోకుండా అకస్మాత్తుగా సడన్గా మనకి అనిపిస్తుందనమాట, మనం కూడా ధనవంతులం అయ్యాము, మన దగ్గర కూడా రాబడి అనేది పెరిగింది అని. అలా ఖచ్చితంగా నీ జీవితంలో కూడా జరుగుతుంది థౌసండ్ పర్సంటేజ్. అప్పుడు నువ్వు చేయవలసింది ఏంటి అని అంటే, ఈ ఐదు విషయాల మటుకు ఎవరితో కూడా చెప్పకు అని చెప్పి తెలియజేస్తున్నారండి. అది ఒక ధనవంతుడండి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తెలుసుకుందాము. ఒక ధనవంతుడు ఏం చేశాడు అని అంటే అండి, అతను మామూలుగా పాలిటిక్స్లో ఉన్నాడండి. ఒక ఆయన పాలిటిక్స్లో అతనికి చాలా హ్యా చాలా హ్యాపీగా ఉంది. అతను మనిషి చాలా వరకు కూడా ఆదాయాన్ని సంపాదించుకోగలిగాడు. కానీ ఏమైంది అని అంటే, అకస్మాత్తుగా అతని అమౌంట్ అనేది రాను రాను పాలిటిక్స్లో నుంచి బయటకు వచ్చేసారనమాట. అత అందులో ఉన్నప్పుడు వాళ్ళు సేవింగ్స్ చేసుకునే అమౌంట్ కానీ ఏదో ఒక రకంగా యూజ్ చేసేసుకొని ఆ తర్వాత అతని పరిస్థితి అనేది చాలా వరకు కూడా ముందుకి తగ్గిపోతూ ఉందన్నమాట. అప్పుడు బాధపడుతూ ఉండేవాడు, ఏంటా నా నేను ఇలా పాలిటిక్స్లో ఉన్నాను కదా, ఇంకాస్త నాకు చాలా పెద్ద ధనవంతుడిని అవ్వాలన్న ఆశ అనేది నాకు ఇలా అయిపోయింది అని చెప్పి బాధపడుతూ ఉన్నప్పుడు అండి, అతను చూడడానికి చాలా గుడ్ లుకింగ్ పర్సన్ అండి. అంటే చాలా బాగుంటాడనమాట. అతన్ని చూసి ఒకరోజు ఏమైంది అని అంటే, ఒక డైరెక్టర్ అండి ఇలాగా సడన్గా వచ్చి అతని దగ్గరికి వచ్చి, మీరు మా మీరు చూడ్డానికి చాలా బాగున్నారు, మే మాకు సో కొత్త సినిమా ఒకటి తీద్దాం అనుకుంటున్నాము, అందులో మిమ్మల్ని ఒక హీరోగా పెట్టి తీద్దామని అనుకుంటున్నాము, మీరు వచ్చి ఇలాగా చేయగలరా, యాక్టింగ్ చేయగలరా అని అంటే అతను చెప్తారనమాట, యాక్టింగ్లో నాకు అసలు కొంచెం కూడా అలవాటు లేదండి, అసలు ఐడియానే లేదు, నేను ఎలా చేస్తానని అన్నప్పుడు అదంతా ఏం పర్వాలేదు, అదంతా మేము చూసుకుంటాము, రేపు ఒకసారి స్టూడియోకి రండి అని చెప్పేసి అతనికి విజిటింగ్ కార్డ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడండి. వెళ్ళినప్పుడు అతను ఏంటా ఇది పరిస్థితి ఇలా వచ్చింది, ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదే, అతను అనుకోనే అనుకోలేదండి. అసలు పాలిటిక్స్లో ఉన్నాడు, అతను యాక్టింగ్ కానీ ఎలాంటి ఒక ఫీల్డ్ అనేది అతని బ్యాక్గ్రౌండ్ అనేది ఏమీ లేదు. అలా ఉన్నప్పుడు కూడా అతను ఇలా sudden గా వచ్చాడు, డైరెక్టర్ అడిగారు, సరే అని చెప్పేసి వెళ్ళాడండి. వెళ్ళినప్పుడు చూస్తే సెలెక్ట్ అయిపోయాడనమాట. సెలెక్ట్ అయినప్పుడు అతనికి యాక్టింగ్ అనేది రాకపోయినా సరే వాళ్ళు ఎలా చెప్తున్నాడో తెలుసుకొని ఒకసారికి రెండుసార్లు తెలుసుకొని అతను ఒక పెద్ద హీరో అవడం అనేది జరిగిందనమాట. అతని లైఫ్ అనేది ముందు కంటే ఇప్పుడు ఇంకా కూడా ఎక్కువగా లైఫ్ అనేది చాలా బాగుంది. Sudden గా అలాంటి ఒక మంచి మంచి ఆఫర్లు రావడానికి కూడా అవకాశం ఉందండి అందరికీ. అంటే ఒక పాలిటిక్స్ మటుకే కాదు, ఒక సినిమాలో మటుకే కాదు, బిజినెస్ పరంగా మనం కూడా బాబా అనుకొని మనకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నారనంటే మన విషయంలో కూడా ఖచ్చితమైన మార్పులు వస్తాయి. అలాగ ఎప్పుడైతే కనుక మనం ఒక ధనవంతులమయ్యామో, ఎప్పుడైతే మన దగ్గర కూడా డబ్బు పెరిగింది, మనం కూడా జీవితంలో సెటిల్ అయ్యామని అనుకుంటున్నామో, అటువంటి టైంలో చాలామంది ఏం చేస్తారనంటే చాలా గొప్పల కోసమో, లేదంటే నేను ఇలా ఉన్నాను, నా సిట్యువేషన్ ఇది, నా స్టేటస్ అనేది పెరిగింది అని చెప్పడం కోసం మిగతా వాళ్ళతో కొన్ని విషయాలను షేర్ చేస్తూ ఉంటారండి. నువ్వు కష్టపడి ఎంత పైకొచ్చినా కూడా, నువ్వు ఎంత గొప్పవాడివైనా కూడా మిగతా వాళ్లతో చెప్పకూడని ఒక ఐదు విషయాలు ఉన్నాయి. అవి ఏంటి అనని బాబా తెలియజేస్తున్నారండి. అవి ఏంటి అనంటే చెప్పకూడని ఐదు విషయాలు మాత్రమే కాదండి, ఇంకా అలాంటి సమయంలో మనం చేయవలసిన ప పనులు ఏంటి అనేది కూడా ఉన్నాయండి. అవి ఏంటి అనంటే ముఖ్యంగా మన దగ్గర ఎంతైతే అప్పులు అనేవి ఉన్నాయో, మనం ఎంత పెద్ద ధనవంతులమైనా కూడా ఎంతో కొంత అప్పు అనేది పెడు అప్పు అనేది ఉంటూనే ఉంటుందండి. అప్పుని తీర్చాలని మనం అనుకోం. ఇంకా కూడా పై పైన ఏదో ఒక ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఇంకా పైకి రావాలి, ఇంకా పైకి రావాలని అప్పులు చేస్తూ ఉంటాం. ఉన్న అప్పులన్నీ కూడా ఫస్ట్ మన దగ్గరవి తీర్చుకోవాలండి. ఫస్ట్ ధనవంతులమయ్యాము అని అంటే ఎలాంటి రుణగ్రస్తులుగా ఉండనే ఉండకూడదు. అప్పులన్నీ కూడా ఫస్ట్ తీర్చేయాలి అని చెప్పి బాబా ఫస్ట్ పాయింట్ మనకు చెప్తున్నారండి. మనం ఇంకా కూడా ఆదాయాన్ని పెంచుకోవాలి కదా అని ఏదో ఒక రకంగా వడ్డీ, ఏదో ఒక రకంగా అమౌంట్ని వచ్చేసి అప్పులు తీసుకోవడం, వేరే బిజినెస్ చేయడం, అలా కాకుండా ఉన్న అమౌంట్లోనే సక్సెస్ అయిపోయాము, ఒక పెద్ద ధనవంతులమయ్యాము అని అనుకున్నప్పుడు అప్పులు అనేది అస్సలు మళ్ళీ మళ్ళీ చేయనే చేయకూడదు అని చెప్పి తెలియజేస్తున్నారు. అంతేకాకుండా అండి, మనం చాలా వరకు కూడా ఏం చేస్తాము అనంటే మనం ఇలాంటి పరిస్థితి అని వచ్చింది అని అనేసరికి అందరికీ కూడా షేర్ చేస్తూ ఉంటాం. నాకు ఈ ఒక బిజినెస్లో ఇంత లాభం వచ్చింది, ఒక పది లక్షలు, ఇరవై లక్షలు, ఒక కోటి రూపాయలు లాభం వచ్చిందని మన రిలేషన్స్తో కానీ గొప్ప అంటే మన పర స్టేటస్ మారింది అని చెప్పి మన అయిన వాళ్ళకి కూడా తెలియచేయకూడదు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమన్నమాట. ఎందువల్లంటే అండి, అనవసరమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇలాగ గొప్పవాడయ్యాడు కదా, అతన్ని ఏదైనా ఒక కష్టం అనగానే మన గుర్తొస్తుందనమాట. అతని దగ్గర చేతిలో డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు ఏమైనా అడిగితే సహాయం చేస్తాడేమో అని చెప్పి మన దగ్గరికి వచ్చి అడుగుతారు. అటువంటి సమయంలో మనం లేదురా, మనకి ఏదో కమిట్స్ కమిట్మెంట్స్ ఉన్నాయని మనం లేదని చెప్పామంటే మటుకు అనవసరమైన గొడవలు వస్తాయి. కాబట్టి ఎవ్వరికీ కూడా తెలియజేయకూడదు. ఈవెన్ వచ్చేసి మన పిల్లలకి కూడా మన దగ్గర ఇంత ఆదాయం ఉంది, అంత ఆదాయం ఉందని చెప్పినప్పుడు వాళ్ళ ఈ ఉన్న సిచ్యువేషన్ని బట్టి మన దగ్గరికి వచ్చి హెల్ప్ అని అడిగినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మనం ఎప్పుడూ ఉండేలాగానే చూపించుకుంటూనే ఉండాలి. కానీ ఒకవేళ మన స్టేటస్ మారి గొప్ప ధనవంతులమై కోటేశ్వరులు అయినా కూడా ఇంతకుముందు ఉన్న స్టేటస్ ఎలా అయితే ఉందో అలాగే సింపుల్గానే ఉండాలి అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, ఇప్పుడు కూడా అండి ఉన్న జాబ్ కొంతమంది ఏం చేస్తారు అని అంటే నాకు బాగా ఆదాయం పెరిగిపోయే పెరిగిపోయింది, నేను బాగా డబ్బు సంపాదిస్తున్నాను కాబట్టి నాకు పాత ముందు చేస్తున్న ఒక ఉద్యోగం అనేది మాన్నే మాన మానకూడదండి. ఆల్రెడీ ఒక విజ బిజినెస్ కానీ ఒక ఉద్యోగం కానీ మనం చేస్తున్నాం అనుకోండి, ఈ ఉద్యోగంలో ఏమొస్తుందేమో మనకి, అంటే ఈ బిజినెస్లో ఏం లాభం ఏం పెద్దగా లేదు కదా అని చెప్పేసి ముందు ఉన్న ఉద్యోగాలను లా బిజినెస్లను క్లోజ్ చేయనే చేయకూడదు. అది అది పాటికి రన్ చేస్తూనే ఉండాలే కానీ ఇది మనకు అవసరం లేదు, దీనివల్ల పెద్ద లాభం లేదు అని. ఎప్పుడు కూడా అండి ఫస్ట్ ఫస్ట్ మనం చేస్తున్న ఒక బిజినెస్ కానీ ఏదైనా ఒక చిన్న చిన్న వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు అది అలా రన్ చేస్తూనే ఉండాలి. పాత విషయాలను మనం మర్చిపోనే మర్చిపోకూడదు. అవే మనకి చివరికి మనకి చేయూతగా ఉంటాయి. ఒక ఒక అవసరం అని మనం అనుకున్నప్పుడు sudden గా మన బిజినెస్ మన మనకి ఏదైతే అలవాటైందో ఆ బిజినెస్సే మనకి చివరి వరకు కూడా తోడుగా ఉంటుంది అని చెప్పి చెప్పడం కోసమే బాబా ఇలా అంటున్నారండి. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అని అంటే, కొంత డబ్బు అనేది మన దగ్గరికి చేరగానే ఏమనుకుంటాం మనం, ఓ లగ్జరీగా వచ్చేసి కొత్త కొత్త బిల్డింగ్లు కొనేయాలి, లేదంటే కనుక ఆస్తులు కొనేసుకోవాలి అని చెప్పేసి కార్లు బంగ్లాలన్నీ కొనేయటము, లేదంటే అనవసరంగా కొత్త కొత్త వస్తువులను కొనేసి డబ్బులన్నీ కూడా వేస్ట్ చేస్తూ ఉంటామండి. ఇలాంటి ధనవంతులు అయినప్పుడు ఇలాగా ఇలాంటి పరిస్థితుల్లో అనవసరంగా మనం ఆలోచించకుండా కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటామండి. అనవసరమైన వాటిలో ఇన్వెస్ట్ చేయడము, ఆల్రెడీ దానివల్ల ప్రాఫిట్ ఉన్నా లేకపోయినా సరే గొప్పల కోసమో లేదంటే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి చేస్తూ ఉంటాం. అలా దూబరా ఖర్చులు అనేవి మనం చేయనే చేయకూడదు. పలానా టైంలో వచ్చేసి ఎవరితో కూడా మన విషయాలన్నీ షేర్ చేసుకోవడము, నేను ఇలాంటి వస్తువుని కొన్నానో, ఒక ఇల్లు కొన్నానో, కారు కొన్నానో ఎవరితో కూడా చెప్పడము, ఇలాంటి విషయాలు మనం చేయనే చేయకూడదు అని చెప్పి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి కోవిడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.